R&B road ప్యాచ్ వర్కులను పరిశీలించిన ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య. జగ్గయ్యపేట పట్టణంలోని ఇటీవల కురిసిన మొంథా తుఫాను ప్రభావంతో దెబ్బతిన్న ఆర్ అండ్ బి రోడ్డుకు సంబంధించి జరుగుతున్న ప్యాచ్ వర్క్ మరమ్మతు పనుల్ని శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గురువారం ఆకస్మికంగా పరిశీలించారు. రోడ్డు మరమ్మతులు, నాణ్యతా పనులు ప్రగతి, ప్యాచులు వేయడంలో అనుసరిస్తున్న ప్రమాణాల్ని ఎమ్మెల్యే గారు క్షుణ్ణంగా పరిశీలించారు. తుఫాను కారణంగా తీవ్రంగా దెబ్బతిన్న ఈ రోడ్డును యుద్ధ ప్రాతిపదికన ఎటువంటి రాజీ పడకుండా నాణ్యత ప్రమాణాలకి అనుగుణంగా పూర్తి చేయాలని సంబంధిత ఆర్ అండ్ బి ఇంజనీరింగ్ అధికారులని, కాంట్రాక్టర్లని ఆయన ఆదేశించారు. ప్రజలకు రాకపోకల్లో ఇబ్బందులు లేకుండా చేయడం ప్రభుత్వ ప్రధాన బాధ్యత అని పేర్కొంటూ, పనుల వేగాన్ని పెంచి త్వరితగతిన పూర్తి చేయాలని స్పష్టం చేశారు. జరిగే ప్రతి పని పారదర్శకంగా, ప్రామాణికంగా ఉండాలని, నాణ్యతపై ఎక్కడ అలసత్వం ప్రదర్శించవద్దని హితవు పలికారు. రోడ్డును పూర్తి స్థాయిలో పునరుద్ధరించడం ద్వారా ప్రజలు ప్రస్తుతం ఎదుర్కొంటున్న ఇబ్బందులకు ఉపశమనం లభిస్తుందని తెలిపారు.